Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే Predator Badlands అనే మూవీకి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో భయ్ మూవీ చూసుకుంటే ఇది కొంచెం మన ప్రెడేటర్ మూవీ ఉంది కదా భయ్, మన ప్రెడేటర్ సిరీస్ చూసినాం కదా. సో ఇది కొంచెం ఫ్యూచర్ స్టేజ్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే దీంట్లో ఒక అమ్మాయి డైలాగ్ చెప్తుంది, మనుషులు వీక్ ఉంటారు, సర్వే కావాలని మాలాంటి మెషిన్స్ని పంపిస్తారు అన్నట్టు చూపిస్తారు. సో దీంట్లో స్టోరీ ఏంటంటే మాత్రం మన మెయిన్ ప్రెడేటర్ యొక్క వాళ్ళ క్లాన్ ఉంటుంది, వాళ్ళ సైడే ఈ స్టోరీ అంతా కూడా నడుస్తుంటుంది అనమాట. సో అది జర డిఫరెంట్ అప్రోచ్, అంటే అరే వాన్ సైడ్ కూడా స్టోరీ ఎలా ఉంటుంది అన్న ఆ యాంగిల్లో చూపించారు. అండ్ కాళీష్ సంథింగ్ ఏదో పెద్ద జాయింట్ బీస్ట్ లాగా ఉంటుంది, దాన్ని సంకరావాలని ఏదో టాస్క్ ఏదో ఇస్తారు, ఆ తీసుకురమ్మని ట్రోఫీ లాగా. సో ఆ టాస్క్ ఏంది ఏంది కదా అనే దాని మీద మీరు చూస్తే బాగుంటుంది. అండ్ ఇంకో మంచి విషయం ఏంటంటే సార్, ప్రతి ఒక్క సీన్ మీకు యాక్షన్ సీక్వెన్స్ లాగానే అనిపిస్తుంది. ఒక ఆబ్వియస్గా కాన్సెప్ట్ మనకు కొత్తదేం కాదు, కొంచెం అరే నెక్స్ట్ ఇదే కదరా, నెక్స్ట్ ఇదే కదా అనిపిస్తుంది. కొన్ని కొన్ని సీన్స్ మాత్రం మీకు వావ్ అనే ఫీల్తో పాటు కూడా వస్తుంది అన్నమాట. పెద్ద బీస్ట్ దాంతోపాటు ఫైట్ చేసేటప్పుడు కానీ, లేకపోతే మొత్తం ఒక ఏమంటారు గడ్డిలాగా ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది, అది బ్లేడ్ లాగా ఉంటుంది. దాన్ని మన ప్రెడేటర్ ఎలా అయితే అడాప్ట్ చేసుకొని అవి వెపన్స్ని యూజ్ చేసి ఫైనల్ మెయిన్ క్యారెక్టర్ని ఎవరైతే రెస్క్యూ చేస్తాడో ఆ సీన్స్ మాత్రం బాగుంటాయి. అంటే నేచర్ని ఎలా వాడుకోవాలో తెలిసిన వాళ్ళు బతకగలుగుతారంటారు కదా, సో ఇది బాగా చూపించారు అన్నమాట. అవి అదొకటి బాగా అనిపించింది. ఎండింగ్ ట్విస్ట్ బాగుంది. అండ్ మూవీ వాచబుల్, డ్యూరేషన్ తక్కువ ఉన్నా సరే కూడా నాకు పర్లేదు, డీసెంట్గా వాళ్ళు చెప్పిన దానికి ఇక్కడ ఇచ్చిన దానికి చాలా బాగుంది అనిపించింది. సో ఓవరాల్గా ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రమే 3 out of 5 stars ఇస్తున్నా, చూడదగ్గ మూవీయే అనేసి నేను అక్కడ అంటాను. అండ్ డ్రాబ్యాక్ అంటే యా మీకు అంటే స్టోరీ అరే ఇలాంటి స్టోరీ ఎక్కడ నువ్వు చూసినారా అన్నట్టు అనిపిస్తుంది. లైక్ వేరే ప్లానెట్కి వెళ్ళడము, సర్వే కావడం అట్లాంటివి రిపీటెడ్గా అనిపిస్తే అదొకటి డ్రాబ్యాక్ అనుకోవచ్చు. కొంచెం స్లైట్ ప్రిడిక్టబుల్ ఉంటుంది. ఫైనల్ బ్యాటిల్లో కూడా మనకు అర్థమైపోతుంది విలన్ ఎవరు ఎట్లా అయిందనేసి. నా ఒపీనియన్ మనం చూడొచ్చు భయ్. ఎవరైతే సైఫై యాక్షన్ హాలీవుడ్లో అలా కావాలి, డిఫరెంట్ జానర్ డిఫరెంట్ స్టైల్లో కావాలి అనుకుంటే, విలన్ సైడ్లో కూడా కావాలంటే మాత్రం ఇది చూసుకోవచ్చు, బాగుంది చూడొచ్చు. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ బై. మంచి మంచి లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వేళ కలుసుకుందాం.